నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మున్సిపల్ ఎన్నికల ఓట్ల లెక్కింపునకు అన్ని పటిష్ట ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ తెలిపారు. ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రాన్ని సందర్శించి సిబ్బందికి మార్గనిర్దేశం చేశారు. సమయపాలన, పారదర్శకతతో వేగవంతంగా లెక్కింపు పూర్తి చేయాలని ఆదేశించారు. సాధారణ పరిశీలకులు వీరారెడ్డి పోలింగ్ విజయవంతంపై సిబ్బందిని అభినందిస్తూ అదే క్రమశిక్షణ కొనసాగించాలని సూచించారు. కౌంటింగ్ హాల్లో సీసీ కెమెరాల ఏర్పాట్లను పరిశీలించారు.
అంటే my point is, it has to be entrance నుంచి ఎండ్ వరకు it has to be covered.
Only counting hall మాత్రం. ఎందుకంటే 45 డేస్ కంటిన్యూ ఉంటుంది మేడం. మనకి ఇది రేపు దాకా కంటిన్యూ ఉంటుంది, ఇవన్నీ తీసేస్తాం.
So Nirmal, this is the strong room. This is the strong room. Movement will be like this. This is all Nirmal. So ये entrance का part we are not, this is only ये वाला. That entire entrance steps
అది వద్దు మేడం, బయట అవుట్ సైడ్ బయట ఉంది. ఓన్లీ కౌంటింగ్ సమయంలో.
Entire counting gets delayed. It is all interlinked. ఒక టేబుల్ ఆగినాయి అంటే next table, next table, next table, ఆ వార్డ్ ఎంటైర్ గా ఆగుతుంది, right? So final result will be delayed. So my advice to you will be, counting is a very simple process.
గారికి, అదేవిధంగా ఆల్ ఎలక్షన్ మిషనరీకి మా తరఫున అభినందనలు. కౌంటింగ్ కూడా ఈ విధంగానే పీస్ఫుల్గా, సక్సెస్ఫుల్గా జరగాలని కోరుకుంటున్నాం. దయచేసి రిటర్నింగ్ ఆఫీసర్స్, మీరు ఆల్రెడీ మీ యొక్క కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి కౌంటింగ్ గురించి place, date, time already notice ఇచ్చిందని అనుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళు ఒకవేళ ఇంకా కౌంటింగ్ ఏజెంట్స్ని అపాయింట్ చేసుకోవడానికి అప్లికేషన్స్ ఇచ్చి ఉంటే అవన్నీ కూడా మీరు వాళ్ళకి పాస్లు ఇవ్వాలి. ఈరోజు కంప్లీట్ చేసి
మీరు కౌంటింగ్ కి బ్యాలెట్ పేపర్ రిజెక్ట్ చేయగలుగుతారా? You cannot do. It is already written. So when things are written, life is easy. అదే ఈజీ లైఫ్ ఆలోచనతోటి మీరు ముందుగా వెళ్ళండి. కౌంటింగ్ కి గైడ్ లైన్స్ ఉంటుంది. మీకు కంపెండియం కూడా మీ టేబుల్ ఇవ్వడం జరుగుతుంది. లాస్ట్ టైం మీకు ట్రైనింగ్ లో కూడా క్లియర్ గా చెప్పాము, ఎట్లా ఏం రిజెక్టెడ్ ఉంటుంది, ఏం ఫలానా ఉంటుంది, ఏం టైప్ ఆఫ్ కేటగిరీ ఉంటుంది. అవన్నీ మీ ఆర్ఓస్ కి చూపెట్టండి. వీళ్ళ decision will be binding on you. There is nothing to change in that.
RO decision is final decision in counting, okay? Me ఆర్ఓస్కి ఏదో డౌట్ ఉంటేనే మాస్టర్ ట్రైనర్స్ ఉన్నారు, మన అందరూ ఉన్నాము.